ఈ రోజులల్లా చాలా మంది చూడడానికి మంచే కనబడుతున్న షుగరు, బీపీ, అధిక బరువు వంటి ఏదో ఒక సమస్యతోని బాధపడుతున్నారు. మన ఆరోగ్యం మంచిగా లేక సంపాదించిన పైసలన్నీ హాస్పిటల్లల్లా వేలల్లా లక్షల్లా ఖర్చు అవుతుంటే ఆర్థికంగా మానసికంగా మరింత దెబ్బతిని ఇంకా కొత్త కొత్త రోగాలు చేరి రోజు చేసే పని కూడా చేయబుద్ధి కాదు. ఇంట్లో ఒక్కొల్ల పానం మంచిగా లేకున్నా అందరూ పేషెంట్లు అవుతారు. మన ఆరోగ్యం, కుటుంబ ఆరోగ్యం మంచిగా ఉండాలంటే దేశవాళీ బియ్యం తినడం అలవాటు చేసుకోవడం చాలా మంచిది. శరీరానికి ఎంతో బలాన్ని, శక్తిని, ఎముకల పటుత్వాన్ని పెంచే దేశవాళీ రకమైన రత్నచోడి వడ్లని మన ఫాలోవర్లల్లా కావలసిన వారికి కొద్ది మందికైనా అందించడానికి పోయిన సంవత్సరం వర్షాకాలంలో మా పొలంలో పండించినాం. ఈ రత్నచోడి బియ్యానికి చాలా పెద్ద చరిత్ర ఉంది. పూర్వం రోజుల్లో సైనికులు బలంగా ఉండి యుద్ధ సమయాలలో అలసిపోకుండా ఉండడానికి రత్నచోడి బియ్యంని ఆహారంగా వండి భోజనంగా పెట్టేవారట. ఈ బియ్యము కొంచెం పనిచేస్తేనే అలసిపోయే వారికి, బీపీ, షుగర్ పేషెంట్లకి, ఎముకల బలహీనతతో బాధపడుతున్న వారికి చాలా మంచి చేస్తుంది. మా పొలంలో పండిన రత్నచోడిని ఆరు నెలలకు పైగా మాగబెట్టి ఈ మధ్యనే సింగిల్ పాలిష్ బియ్యంగా పట్టించడం జరిగింది. ప్రస్తుతం నాలుగు క్వింటాల వరకు ఈ రత్నచోడి బియ్యం అందుబాటులో ఉన్నాయి. వీడియోలో కనబడుతున్న నెంబర్కి కాల్ లేదా వాట్సాప్ మెసేజ్ చేయండి. ఈ బియ్యం చాలా మందికి ఉపయోగపడుతుంది. షేర్ చేయండి. Thank you for watching.